నారాయణపేట మండలం సింగారం గ్రామంలోని రైతులకు విక్రయించేందుకు నిల్వ ఉంచినటువంటి నకిలీ పత్తి విత్తనాలు పట్టుకున్నట్లుగా ఎస్పీ యోగేష్ గౌతమ్ తెలిపారు. ఎస్పీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వివరాలను వెల్లడించారు. కర్ణాటక రాష్ట్రం గుర్మిట్కల్ నియోజకవర్గం పరిధిలోని మల్లాపూర్ గ్రామానికి చెందిన నరసప్ప తన మామ నారాయణపేట మండలంలోని సింగారం గ్రామానికి చెందినటువంటి పూజారి మల్లప్ప ఇంట్లోని నిల్వ చేసిన రైతులకు విక్రయించేందుకు సిద్ధం చేసినట్లుగా అందిన సమాచారం మేరకు పోలీసులు దాడులు చేసి పట్టుకున్నట్లుగా ఎస్పీ వెల్లడించారు. ఎనిమిది లక్షల విలువ గల ఎనిమిది క్వింటాళ్ల నకిలీ పత్తి విత్తనాలను సీజ్ చేసి కేసు నమోదు చేసినట్లుగా చెప్పారు. రైతులు నకిలీ విత్తనాల పట్ల అప్రమత్తంగా ఉండాలని, తక్కువ ధరకు లభిస్తున్నాయని చెప్పి మోసపోవద్దని అన్నారు. నకిలీ విత్తనాలు అమ్మేవారిపై కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. సమావేశంలో డీఎస్పీ లింగయ్య, శివశంకర్, ఎస్ఐ వెంకటేశ్వర్లు పాల్గొన్నారు.
ఇట్లా ప్యాకెట్లు చేసి అమ్ముతారు సార్. చూపెడతాను సార్. ఇట్లా బయట ఇట్లా ప్యాకెట్లు చేసి అమ్ముతారు సార్.
ఖాళీ హాఫ్ కేజీ కూడా కాదు కదా?
కాదు సార్, ఫోర్ ఫిఫ్టీ.
అందుకే అది ఆ దాంట్లో వస్తుంది వస్తుంది ఎస్పీ గారు వస్తుంది, వాసన వస్తుంది.
నారాయణపేట్ జిల్లా ఆ, టౌన్ పోలీస్ స్టేషన్ లిమిట్లో మనం ఆ, నిన్న based on the reliable information Narsappa, Jajapuram Narsappa, son of Sabana, resident of Mallapur village, Gurmitkal, Yadgir district, Karnataka. ఆయన అక్కడ కర్ణాటక వైపు నుండి ఆ, నకిలీ విత్తనాలు, అంటే fake seeds, cotton fake seeds అక్కడ నుండి తీసుకువచ్చి ఈ ఏరియాలో రైతులకి అమ్మునట్లు మనకి ఇన్ఫర్మేషన్ వచ్చింది. మనం అమ్మ అమ్మడే టీం ఫామ్ చేసి దానిపైన వర్కౌట్ చేస్తూ eight quintal, roughly worth eight lakh eighty five thousand worth fake seeds seize చేయడం జరిగింది. సో దీనికి సంబంధించి crime number ninety eight of two thousand twenty four under section four twenty, section seven of Essential Commodities Act and section nineteen of Seeds Act కింద ఎఫ్ఐఆర్ నమోదు చేయడం జరిగింది. ఆ, చూ చూస్తే అక్యూజ్డ్ ఈ నర్సప్ప వ్యక్తి, నర్సప్ప అండ్ మలప్ప వీళ్ళిద్దరూ మామ రిలేటివ్స్.
ఆయన నర్సప్ప అక్కడ నుండి తెప్పించి మలప్ప ఇంట్లో పెడతారు. సో బ్రహ్మయ్య కాటన్ మిల్ శక్తినగర్ రాయచూర్లో అక్కడ నుండి ఇది కాటన్ జిన్నింగ్ మిల్ అక్కడ నుండి సీడ్స్ తీసుకువచ్చి దానిలో కెమికల్ మిక్స్ కల్పించి ఇక్కడ రైతులకి అమ్ముతున్నారు. ఈ మోడస్ ఆపరెండి ఉన్నాయి. అక్కడ నుండి సిక్స్ హండ్రెడ్ పర్ కేజీ తీసుకువచ్చి ఇక్కడ రైతులకి hundred rupees thousand rupees per K G అమ్మునట్టు modus ఆపరెండి ఉన్నాయి. సో ఈ సీజర్లో మనం మన task force as well as local police along with the district agriculture officer వాళ్ళ సిబ్బంది కూడా మా తరఫు నుంచి అభినందన్ ఉన్నాయి. చాలా మంచి పని చేశారు. మనం రైతులందరికీ ప్రజలందరికీ మా తరఫు నుంచి విజ్ఞప్తి అంటే ఇది ఫేక్ నకిలీ విత్తనాలు తీసుకుంటే ఇప్పటికీ కొంచెం తక్కువ ప్రైస్లో వస్తుంది, కానీ ప్రొ ప్రొడక్షన్ అనేది లాస్ట్లో చివరిగా వచ్చేసరికి కొంచెం ఖరాబ్ అవుతుంది. సో నకిలీ విత్తనాలు తీసుకోకుండా మీరు ఆథెంటిక్ ఆథరైజ్డ్ లైసెన్స్డ్ వెండర్స్ ఏదైతే ఉన్నాయో అక్కడ నుండి విత్తనాలు తీసుకొని తీసుకొని మా తరఫు నుంచి విజ్ఞప్తి ఉన్నది. అట్లాగే ఇట్లాంటి ఏమైనా ఇల్లీగల్ దందాలు చేస్తే మన దగ్గర దానికి ఏం టాలరెన్స్ లేవు. మన తరఫు నుంచి వాళ్ళందరిపైన నిఘా మనం పెట్టడం జరి జరిగినాయి. సో ఎవరైనా ఏమైనా అట్లా నిఘా మనం ఇన్ఫర్మేషన్ బేస్ చేసుకుని అమ్మడే మనం దానికి సీజ్ చేస్తాం. ప్రజలు కూడా మీ తరఫు ప్రజలకి మన తరఫు నుంచి విజ్ఞప్తి ఏంటంటే మీకు కూడా ఏమైనా అట్లా ఇన్ఫర్మేషన్ వస్తే మా తరఫు నుంచి మీరు directly district superintendent of police కూడా మెసేజ్ చేయొచ్చు, కాల్ చేయొచ్చు. మనం దానిపైన ఇమీడియట్లీ చర్యలు తీసుకుంటాం. So once again I congratulate district task force team, S H O Venkateswarlu, C I Shivashankar and town police station staff under the guidance of S D P O Lingaiah. Thank you.